హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ relare ganga. మీ అందరికీ నేను ఒక విషయం చెప్దామని మీ ముందుకు వచ్చిన. అదేంటంటే సిరిసిల్లాలో జర్నలిస్ట్ బాలన్న బాలు కాయితీ అన్న మీద జరుగుతున్నటువంటి కుట్రల మీద మాట్లాడాలనుకుంటున్నా. మాట్లాడతా ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఒక ఆడబిడ్డగా బాలన్నతో, బాలన్న కుటుంబంతో ఉన్న అనుబంధంతో నేను మాట్లాడాలనుకుంటున్నా. ఆ విషయం ఏంటనంటే, గత కొన్ని రోజులుగా బాలన్న మీద సిరిసిల్లాలో వ్యక్తిగతంగా కక్షపూరితంగా చాలా కుట్రలు చేస్తున్నారు. అక్కడున్న రాజకీయ నేతలు కావచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము కావచ్చు, కుట్రలు చేస్తున్నారు. ఎందుకు అని అంటే బాలన్న ఏదైనా ఉన్నది ఉన్నట్టు తన ఫేస్బుక్ సోషల్ మీడియా ద్వారా కానీ, బలగం టీవీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ ఉన్నది ఉన్నట్టు ప్రజలకి అందించే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కాదు, గత 15 ఏళ్ళ నుంచి నాకు అన్నతో ఉన్న అనుబంధం ఏంటంటే బాలన్న కలము, బాలన్న వాయిస్ కానీ ఎప్పుడు అనేక రకాల సమస్యల మీద స్పందించిండు అన్న. నాకు తెలిసినంత వరకు అయితే బాలన్న కలం, బాలన్న వార్త ఒక గల్ఫ్ కార్మికుల పక్షాన నిలబడ్డది, ఒక అమ్మా నాన్నలని కోల్పోయిన పిల్లల పక్షాన నిలబడ్డది. బాలన్న వార్త అక్కడున్న దళితుల మీద జరిగిన ఆ సమస్య దాడుల మీద నిలబడ్డది బాలన్న వార్త. బాలన్న వార్త అనేక ఇతర అన్ని పార్టీలలో ఉన్న రాజకీయ నేతల మీద జరుగుతున్న కుట్రల, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్యాయానికి గురైతున్న ప్రజల పక్షాన నిలబడ్డది బాలన్న వార్త. చాలా సమస్యలు ఇట్లా చెప్పుకుంటూ పోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అని చెప్పి ఎవరన్నా చెప్తే బాలన్న వార్త ఆ వాళ్ళ తరపున నిలబడ్డది. ఇట్లా అనేక రకరకాల సమస్యల పైన బాలన్న వార్త నిలబడ్డది, బాలన్న గొంతు వినిపించిండు. ఇట్లా సమస్యల మీద ప్రశ్నించే తత్వము, మాట్లాడే హక్కు మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అది. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు జర్నలిజంలో ఉండి జర్నలిస్ట్గా అనేక రకాల సమస్యల మీద మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఆయనకి ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది చెప్పడమే ఒక జర్నలిస్ట్ బాధ్యత. కాబట్టి అట్లా మాట్లాడినందుకు, ఏదన్నా తప్పులు మాట్లాడితే, తప్పు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా కుటుంబం జోలికెళ్ళి కుటుంబాన్ని టార్గెట్ చేయడము, జీవితంలో ఒక అట్టడుగు స్థాయి నుంచి, ఒక దళిత కుటుంబం నుంచి కింది స్థాయి నుంచి ఎదిగి అన్న కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఇల్లును కూల్చాలనే కుట్ర కానీ, వదినని ఎక్కడో 60-70 కిలోమీటర్ల దూరంలో ట్రాన్స్ఫర్ చేయడం కానీ, మీ అందరికీ తెలుసా బాలన్న వాళ్ళ కొడుకు అనారోగ్యంతో ఉంటాడు ఎప్పుడు, మాకు తెలుసు. ఒక 10 ఏళ్ళ నుంచి ఎప్పుడు బాబుతో సఫర్ అవుతా ఉంటారు వాళ్ళు. వాళ్ళు తిరగని ప్లేస్ అంటూ లేదు. ఆ చిన్న బాబుని పట్టుకొని కూడా డ్యూటీలు చేసుకొని, లోన్లు పెట్టుకొని, రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ కూడా మనకంటూ ఒక గూడు ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఇల్లు కట్టుకుంటా అయ్యలా ఆ ఇల్లుని కొలతలు చేసి రకరకాల పర్మిషన్లు లేకుండా అయితే కట్టరు కదా, ఆ ఇల్లు కూల్చాలని చెప్పి కుట్రలు చేయడము, వదిన ఎక్కడికో 60-70 కిలోమీటర్ల దూరం ట్రాన్స్ఫర్ చేయడము, ఇట్లా రకరకాల కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి నేను ఒక ఆడబిడ్డగా, తెలంగాణ ఆడబిడ్డగా, ఉద్యమ జానపద గాయనిగా, అన్న సమస్యలతో ఉన్నప్పుడు మేము స్పందించాలనే ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్పడానికి వచ్చిన. అన్న పక్షాన ఖచ్చితంగా మేము కవులు కళాకారులుగా నా వంతుగా నేనుంటా. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద ఏం జరుగుతుందని నిజ నిజాలు తెలుసుకొని బాలన్నకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. బాలన్నకు అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా కవులు కళాకారులు ఎంతో మంది పేద కళాకారుల పక్షాన, ఎంతో మంది కవులు రచయితల పక్షాన కూడా ఎంకరేజ్ చేస్తూ తన పోస్టుల ద్వారా, తన వార్తల ద్వారా ఎంకరేజ్ చేసిన రోజులు ప్రోత్సహించి ఎంతో మందిని ఈ రోజు చాలా మంది యూట్యూబ్లో సింగర్స్ కానీ, ఈ యూట్యూబ్ లేనప్పుడు, ఈ సోషల్ మీడియా లేనప్పుడు తన ఫేస్బుక్ ద్వారా ప్రపంచానికి, గల్ఫ్ దేశాలకి మా పాటలని, మా ఫేస్లని పరిచయం చేసిన గొప్ప ఘనత బాలన్నకుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. నేనైతే ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నా. నేను పార్టీలకు అతీతంగా పేద వర్గాల పక్షాన నా పాట ఉంటుంది, నా గొంతు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బాలన్న పక్షాన నేను నిలబడతా. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అక్కడిచ్చిన నోటీసులు కానీ, ఆ వదిన చేసిన ట్రాన్స్ఫర్ కానీ అవన్నీ రద్దు చేయాలి. అక్కడున్న కలెక్టర్ గారు కానీ, అక్కడున్న లోకల్ లీడర్లు కానీ కంపల్సరీ మీరు బాలన్న తప్పు చేస్తే బాలన్న మీద యాక్షన్ తీసుకోండి, కానీ వ్యక్తిగతంగా కుటుంబం జోలికి వెళ్ళొద్దని చెప్పి మీకు అంతా కూడా కామన్ సెన్స్ లేదా? ఉండాలి కదా. కుటుంబ జోలికి వస్తే ఎవరు ఊరుకుంటారు? మేమైతే అసలే ఊరుకోము, ఊరుకునే ప్రసక్తే లేదు అసలు. ఖచ్చితంగా మీరు దీన్ని వెనుకకు తీసుకోవాలి. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, చట్టాలను నమ్ముకొని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాదు, గత 10 ఏళ్ళ నుంచి ప్రశ్నించిన జర్నలిస్టుల మీద కేసులు పెట్టాలి, ప్రశ్నించిన వాళ్ళని గొంతులు ముయ్యాలి అని చూస్తున్నారు. కానీ ఎంత కొడితే అంత పైకి లేస్తారన్న విషయం తెలుసుకోవాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని, ఆ కేసులను కానీ, వదినే ట్రాన్స్ఫర్ని కానీ రద్దు చేసి ఆ కుట్రలన్నిటికీ స్వస్తి పలుకుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా బాలన్న పక్షాన నా గొంతు ఉంటుంది. Thank you so much.